గ్రామం అంతా పండుగ హంగామాలో మునిగపోయింది. రంగుల బట్టలు, మిషాయిలు, హడావుడి. రాముడు, శ్యామ్ ఇద్దరూ అమ్మమ్మ ఇంటికి బయలుదేరారు. రాముడు తన కొత్త చొక్కా గురించి నిజం చెబుతాడు. శ్యామ్ మాత్రం తన చొక్కా గురించి అబద్ధాల తీయటి మాటలు చెబుతాడు. అమ్మమ్మ ఇద్దరినీ పిలిచి ఒక పరీక్ష పెడుతుంది. మీ మాటల వల్ల ఎవరు నవ్వారు, ఎవరు బాధపడ్డారు అని రేపు చెప్పండి. రాముడు నిజం వల్ల కొంతమంది బాధపడ్డారు. శ్యామ్ అబద్ధం వల్ల ఒక వ్యక్తి అప్పుల్లో పడిపోయాడు.
అమ్మమ్మ నవ్వుతూ చెబుతుంది, నిజం చేదుగా ఉన్నా మనసు నిండుగా ఉంటుంది. అబద్ధం తీయగా ఉన్నా చివరికి చేదు ఫలితమే ఇస్తుంది. రాముడు, శ్యామ్ ఇద్దరూ నవ్వుకుంటూ అమ్మమ్మ చేతిలో లడ్డూలు తీసుకుంటారు. చివరికి నిజం గెలిచింది. కానీ లడ్డూలు మాత్రం ఇద్దరికీ వచ్చాయి.